జలుబు తలనొప్పికి ఉపశమనం అమృతధార. ఈ అమృతధార అన్ని ఆయుర్వేదిక్ మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. అమృతధార హోల్సేల్గా కావాల్సిన వారు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేసి సంప్రదించవచ్చు. ఆన్లైన్లో కూడా మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఎన్నో ఏళ్లుగా ఎదురు చూస్తున్న రామమందిరం కల సాకారమైంది. బాలరాముడు ఎట్టకేలకు ayodhya లో కొలువుదీరాడు. దేశవ్యాప్తంగా ఆధ్యాత్మిక శోభ సంతరించుకుంది. ఈ బృహత్ కార్యం సాకారం కావడానికి కలిసిన చేతులు ఎన్నో. దేశ విదేశాలకు చెందిన ఎందరో రామభక్తులు తమ వంతు విరాళాలు సమకూర్చారు. రోజువారీ కూలీలతో సహా పెద్ద పెద్ద వ్యాపారులు సైతం ఈ విరాళాలు అందించారు. ఇలా రాముల వారికి భూరి విరాళం అందించిన వారిలో దిలీప్ కుమార్ వి లాఖీ ఒకరు. ప్రముఖ వజ్రాల వ్యాపారి ఆయన. ఆయన కుటుంబం ఇలా విరాళాల్లో ముందు వరుసలో నిలిచింది. సూరత్కు చెందిన ఈ వజ్రాల వ్యాపారి రాముల వారికి నూటొక్క కేజీల బంగారాన్ని కానుకగా ఇచ్చారు. ఈ బంగారాన్ని రామాలయం తలుపులు, గర్భగుడి, త్రిశూలం, డమరు, పిల్లరకు కేటాయించారు. రామాలయానికి లాఖీ కుటుంబం సుమారు అరవై ఎనిమిది కోట్ల రూపాయలు విరాళంగా అందించింది. రామమందిర ట్రస్టుకు వచ్చిన విరాళాల్లో ఇప్పటి వరకు ఇదే అత్యధిక మొత్తమని తెలియజేస్తున్నారు. ఈయనే కాకుండా ప్రముఖ ఆధ్యాత్మిక గురువు మొరాయి బాపు పదకొండు కోట్ల రూపాయలు రామమందిరానికి అందించారు. అమెరికా, కెనడా, బ్రిటన్లో నివసిస్తున్న రామభక్తులు మరో ఎనిమిది కోట్లు సమకూర్చారు. గుజరాత్కు చెందిన మరో వజ్రాల వ్యాపారి గోవిందబాయ్ డోలాకియా పదకొండు కోట్లు అందించారు. యూపీలో ఒక వ్యక్తి మందిరం కోసం కోటి రూపాయలు ఇవ్వాలని అనుకున్నారు. అందుకుగాను పదహారు ఎకరాల పొలాన్ని అమ్మేశాడు. అయినా పదిహేను లక్షలు తక్కువైంది. ఆ మొత్తాన్ని తెలిసిన వారి దగ్గర నుంచి అప్పు తెచ్చి అనుకున్నట్టు కోటి రూపాయలు జమ చేశాడు. రామమందిర నిర్మాణం అనగానే భారీగా రామభక్తులు విరాళాలను ప్రకటించారు. కేవలం నలభై ఐదు రోజుల్లోనే పది కోట్ల మందికి పైగా విరాళాలు అందించారు. ఈ మొత్తం ఇరవై ఐదు వందల కోట్ల రూపాయల వరకు ఉంటుంది. ఇప్పటి వరకు రామాలయానికి సుమారు ఐదు వేల కోట్ల రూపాయల వరకు విరాళాలు వచ్చినట్టు తెలుస్తోంది. శ్రీరామ జన్మభూమి తీర్థక్షేత్ర ట్రస్ట్ ప్రకారం మూడు వేల రెండు వందల కోట్లు ఆలయ అంకిత నిధి ఖాతాలోకి వచ్చాయి. రామునిపై ఉన్న భక్తితో విరాళాలు ఇచ్చేందుకు ఇప్పటికీ దాతలు ముందుకు వస్తూనే ఉన్నారు. రోజు లక్షలాది మంది వచ్చి భక్తులు రాముణ్ణి దర్శించుకుంటున్నారు.